అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరణ మృదంగం పార్ట్ తొమ్మిది. ఉత్పల నేరుగా వసంతదాదా సలీం శంకర్లను వదిలిపెట్టనని వసంతదాదాకే వార్నింగ్ ఇస్తుంది. అన్నయ్య, ఫ్లాటు కారు అమ్మేశాను అని చెప్తుంది అనూష. శ్రీకాంత్ అదిరిపడి ఎందుకు అన్నాడు. ఉద్యోగం నుంచి ఎలాగూ నన్ను సస్పెండ్ చేశారు, ఇక నాకు అవి రెండూ ఊళ్ళో ఎందుకు? ఒక అన్నయ్యగా నన్ను పోషించటం నీ ధర్మం, అందుకే నీ దగ్గరికి బుద్ధివంతురాలైన చెల్లెలుగా వచ్చేశాను అంటుంది అనూష. నవ్వడానికి ఇది సమయం కాదు, ఎందుకో చెప్పు అని అంటాడు కోపంగా శ్రీకాంత్. ఆ తన కోట్లతో కోట నిర్మించుకుని దేశంలో చాలామందిని కొనేస్తున్నాడు వసంతదాదా. ఆ కోటని బద్దలు కొట్టి నేను అందులోకి ప్రవేశించాలంటే కొంతమందినైనా కొనాలి. అందుకే నా దగ్గరున్న ఆస్తులన్నీ అమ్మేసి డబ్బుగా మార్చుకున్నాను. చెప్పాను కదా, వసంతదాదో నేను ఎవరో ఒకళ్ళు తేలిపోవాలని అని చెప్పింది అనూష. శ్రీకాంత్ చాలాసేపు మాట్లాడలేదు. చెల్లెలి పట్టుదల తెలుసు, కానీ మరొక వైపు వసంతదాదా శక్తి సామర్థ్యాలు కూడా తెలుసు. చివరికి ఒకే మాట అన్నాడు. నువ్వు ఇందులో గెలిస్తే నాకన్నా ఎక్కువ సంతోషంగా ఉండేవాడు ఇంకొకరుండరు అనూష. నువ్వు ఢీకొట్టబోయేది పెద్ద కొండతో, ఇక నీ ఇష్టం, ఆల్ the best అని చెప్పి శ్రీకాంత్ తన డ్యూటీకి వెళ్తాడు. తర్వాత రోజు ప్రొద్దున పదింటికి అనూష న్యూఢిల్లీలోని జపాన్ రాయబారి కార్యాలయానికి వెళ్ళింది. పర్సనల్ అసిస్టెంట్ని కలుసుకుని తనని తాను పరిచయం చేసుకుంది అనూష. సలీం శంకర్ మీద జపాన్లో కేసు ఉందని మీకు తెలిసే ఉంటుంది కదా, దాని తాలూకా వివరాలు కావాలి అని అడిగింది. ఎందుకు అని అడిగాడు ఆ ఆఫీసర్. అతడు ఎంత తొందరగా భారతదేశం వదిలి వెళ్ళిపోతాడా అని చూసేవారిలో నేను ఒకదాన్ని అంటుంది అనూష. సలీం శంకర్ని జపాన్ తీసుకెళ్లటంలో ఎందుకింత ఆలస్యం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు. నేను దీని మీద ఒక ఆర్టికల్ రాద్దామనుకుంటున్నాను అని అంది అనూష. ఆమె మాటల్లో ఆర్టికల్ అనే దాని మీద అతనికి చాలా ఉత్సాహం కలిగింది. ఇందులో జపాన్ వాళ్ళ తప్పేమీ లేదు, అంతా ఇండియాదే. ఇక్కడ ఏదో ఒక చిన్న కేసు పెట్టి అతన్ని కావాలని ఆఫ్ చేస్తున్నారు. ఆ కేసులన్నీ పూర్తవగానే మా అధికారులు అతన్ని జపాన్ తీసుకువెళ్తారు అని అంటాడు ఆ ఆఫీసర్. సరే సార్, నా ఫోన్ పనిచేయట్లేదు, ఒకసారి మీ ల్యాండ్లైన్ నుంచి మా అన్నయ్యకి ఫోన్ చేసుకోనా అని అంటాడు. షూర్, తప్పకుండా చేసుకోండి అనగానే అనూష శ్రీకాంత్ ఆఫీస్కి ఫోన్ చేస్తుంది. ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావు అనూష అంటాడు శ్రీకాంత్. నేను జపానీస్ ఎంబసీ నుంచి అన్నయ్య అని అంటుంది అనూష. ఏంటి శ్రీకాంత్ కంఠం కీచుగా ధ్వనించింది. అక్కడేం చేస్తున్నావు నువ్వు అని అన్నాడు. సలీం శంకర్ని వీళ్ళు ఎప్పుడు జపాన్ తీసుకువెళ్తారో కనుక్కోవడానికి వచ్చాను. వీళ్ళు ఇక్కడ చెప్పేదేమిటంటే ఆలస్యమంతా ఇండియన్ గవర్నమెంట్దేనని, ఇక్కడ కేసులు పూర్తి చేయడానికి కావాలనే ఆలస్యం చేస్తున్నారంట అంది అనూష. ఇప్పుడు ఆ విషయాలన్నీ నీకెందుకు అన్నాడు శ్రీకాంత్. అదేంటన్నయ్యా, నీకంతా చెప్పాను కదా, సలీం శంకర్ ఉన్నంతకాలం నాకు సేఫ్టీ లేదని. సర్లే, ఇంతకీ ఏమంటావ్ అన్నాడు శ్రీకాంత్. శంకర్ని రక్షించడానికి కొంతమంది ఆఫీసర్లు ప్రయత్నిస్తున్నారని నేను ఒక ఆర్టికల్ రాయాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన వివరాలు తెలుసుకోవటం కోసం ఇక్కడికి వచ్చాను అని అంటుంది అనూష. సర్లే, ముందు ఇంటికి రా, ఇంటికొచ్చిన తర్వాత వివరంగా మాట్లాడుకుందాం అని ఫోను పెట్టేశాడు శ్రీకాంత్. అనూష ఫోన్ పెట్టేసి పర్సనల్ అసిస్టెంట్ వైపు తిరిగింది. ఇదంతా చూస్తుంటే ఆలస్యం అంతా మా ఇండియన్ ఆఫీసర్లదే అని అర్థమవుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోకుండా మీ దగ్గరికి రావటం నాదే తప్పు అని చెప్పి అక్కడి నుండి బయలుదేరబోయింది. Thanks అండి, ఎంతో శ్రమ తీసుకుని మీ కాలాన్ని నా కోసం వెచ్చించారు అని బయటికి వచ్చింది. మధ్యాహ్నం భోజన సమయంలో శ్రీకాంత్ దగ్గరికి వెళ్ళింది. శ్రీకాంత్ అర్థం కానట్లు అనూష వైపు చూస్తూ, ఎందుకు జపాన్ రాయబారి కార్యాలయానికి వెళ్ళావు? అసలు వాళ్ళు నీతో ఏ వివరాలు ఎందుకు మాట్లాడతారు అని అడిగాడు కోపంగా. అదేంటన్నయ్యా, ఆడపిల్ల అడిగితే ఆ మాత్రం చెప్పరా అంది అమాయకత్వంగా నటిస్తూ. జపాన్లో జరగబోయే కేసు ప్రొసీడింగ్స్ కూడా వసంత్ దాదాకు తెలుస్తున్నాయి. ఆ కార్యాలయంలో దాదా మనుషులున్నారని మా అనుమానం. నాకు చెప్పకుండా అక్కడికి వెళ్ళటం నువ్వు చేసిన పెద్ద తప్పు. ఈ పాటికి వసంత దాదాకి నువ్వు సలీం శంకర్ మీద వ్యాసం రాయబోతున్నావని తెలిసిపోయి ఉంటుంది అన్నాడు శ్రీకాంత్. నిజమా అన్నయ్యా? ఇప్పుడు ఏం చెయ్యాలి? నాకు చాలా కంగారుగా ఉంది. ఇంత దూరం నేను ఆలోచించలేదు అన్నయ్యా అంది అనూష. జపాన్ రాయబార కార్యాలయంలో అనూష అతనితో మాట్లాడినది, వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడిన ప్రతి మాట వసంత దాదాకి చేరిపోయాయి. అంతా తెలుసుకుని వసంత దాదా చాలా సంతోషించాడు. ఇంతకాలం సలీం శంకర్ బదులు మరొకరిని జపాన్ పంపే పథకం గురించి విష్ణు శర్మ తన ఉత్తరంలో రాసి ఉంటాడేమో, దానికి బదులు మరేదైనా పథకం వేయాలేమో అని ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ విష్ణు శర్మ తన ఉత్తరంలో ఈ విషయం చెప్పలేదని అర్థమైంది. అందుకే అనూష సలీం శంకర్ని జపాన్ ఎప్పుడు తీసుకుపోతారా అన్న తొందరలో ఉంది. కానీ ఇలా సలీం శంకర్ ప్లేస్లో ఒక వ్యక్తిని ఇరికించబోయారు అన్న విషయం ఎక్కడా చెప్పలేదు అని అర్థం చేసుకుంటాడు వసంత దాదా. ఇంకొక ప్లాన్ ఆలోచించకుండా సలీం శంకర్కి బదులు ఇంకొక వ్యక్తిని పట్టుకుంటే చాలు, ఇక్కడ పోలీస్ కేసు పూర్తయ్యేలోపు ఆ మనిషిని రీప్లేస్ చేసి సలీం శంకర్ని కాపాడుకోవచ్చు అనుకుంటాడు. ఆ క్షణం వసంత దాదా మొహం మీద చిరునవ్వు మెలిసింది. శ్రీకాంత్ లాగే వసంత దాదా కూడా అనూష గురించి తక్కువ అంచనా వేసింది ఇక్కడే. విష్ణు శర్మ తన ఉత్తరంలో రాసిన మొదటి పాయింట్ ఇదే, జపాన్కి శంకర్కి బదులు ఇంకొకరు వెళ్ళబోతున్నారన్నది. అయితే అనూష ఆలోచన వేరు. ఈ విషయం తనకు తెలిసినట్టు వసంత దాదాకి తెలియకూడదు. ఉత్తరంలో ఆ ప్రసక్తి లేదు అన్నట్లు అతడు భావించాలి. దీనికోసమే అనూష కావాలని పటిష్ట ప్లాన్ వేసింది. నిజానికి ఆమె జపాన్ రాయబారి కార్యాలయానికి వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు. కానీ కావాలనే వెళ్ళి అతనితో మాట్లాడటం, అక్కడి నుంచి శ్రీకాంత్కి ఫోన్ చేయటం అవన్నీ కూడా తనలోని భాగమే. ఇప్పుడు వసంత దాదా సలీం శంకర్కి బదులు ఎవరైనా మనిషిని పంపిస్తే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అన్నది అనూష ప్లేను. ఆమె ఎక్కడైతే పడేయాలనుకుందో సరిగ్గా అక్కడే ట్రాప్లో పడ్డాడు వసంత దాదా. వసంత దాదాకి అయోమయంగా ఉంది. అసలేమీ అర్థం కావటం లేదు. అనూష నేరుగా వచ్చి ఉత్తరం తన దగ్గర ఉంది అని చెప్పింది. అనూషకి అన్ని వివరాలు తెలిసాయని వసంత దాదా దేశంలో వివిధ ప్రాంతాల్లో గోడంలో ఉన్న సరుకు తరలించి వేరొక చోట మార్చాడు. కనీసం తనకు తెలిసిన విషయాలన్నీ కూడా ఒక్కటి కంటే ఒక్కటి కూడా తన అన్నయ్య శ్రీకాంత్తో చెప్పలేదు. ఎందుకు చెప్పలేదో అర్థం కాలేదు వసంత దాదాకి. ఒకరోజు, రెండు రోజులు, వారం రోజులు గడిచాయి. ఏమీ జరగటం లేదు. దాదా విస్మయంతో తల మునకలైపోతున్నాడు. ఆ ఉత్తరం పోలీసులకి ఇవ్వలేదు, ప్రెస్కి ఇవ్వలేదు, సొంత అన్నయ్యకి చెప్పలేదు, ఎవరితోనూ మాట్లాడట్లేదు. అసలు అనూష ఉద్దేశం ఏంటి? తను ఏం చేయాలనుకుంటుంది, ఏం చేస్తుంది అన్న కంగారు మొదలైంది వసంత దాదా. ఇక్కడే మళ్ళీ ఒకసారి ఆమె గురించి తక్కువ అంచనా వేశాడు వసంత దాదా. అప్పుడు తను గోడంలో సామాన్ సర్దుతూ మారుస్తున్న బిజీలో ఉన్నప్పుడు అనూష జపాన్ వెళ్ళి తిరిగి వచ్చింది. అసలు అనూష జపాన్ ఎందుకు వెళ్ళిందో వసంత దాదాకి తెలియదు. ఢిల్లీలోనే ఉంది అన్నట్లు నమ్మించింది అనూష.
అనూష అన్నయ్యకు కూడా తెలియకుండా రహస్యంగా జపాన్ వెళ్ళింది. జపాన్లో దిగి దిగగానే ఒక హోటల్ రూముకు వెళ్ళి సలీం శంకర్ని ఇండియా వచ్చి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళే పోలీస్ అధికారి గురించి ఎంక్వైరీ మొదలుపెట్టింది. అదంత సులభం కాదు. దేశం కాని దేశంలో ఒక పోలీస్ అధికారి నిజస్వరూపం తెలుసుకోవాలంటే. అందుకు తనకి భారత రాయబార కార్యాలయంలో ఒక యువకుడు ఆమెకి సహాయం చేశాడు. రెండు రోజుల తర్వాత అనూషాకి కావాల్సిన సమాచారం వచ్చింది. దాన్ని అందిస్తూ, మామూలు ప్రభుత్వాధికారి అయితే ఒక రోజులోనే చెప్పగలిగే వాళ్ళం. పోలీస్ డిపార్ట్మెంట్లో అసలు స్వరూపం తెలియటం చాలా కష్టం. ఇది నిజమైన రిపోర్ట్ అని ఆ యువకుడు అనూష చేతికి ఇచ్చాడు. Thanks అని చెప్పి ఆ రిపోర్ట్ను తిరిగేసింది. యామిన్సన్ అనే అధికారి సలీం శంకర్ కోసం నియమించబడ్డ అధికారి. చాలా నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్. ఎన్ని కోట్ల డబ్బు ఇచ్చినా అతను లొంగడు. చాలా మంచివాడు. కానీ అతనిలో ఒకే ఒక్క చెడ్డ అలవాటుంది. అదే సుపీరియారిటీ కాంప్లెక్స్. పోలీసుల్లో కల్లా నేనే తెలివైన వాడిని, నన్ను మించినవాడు ఇంకొకడు లేడు, నేనే గొప్ప అన్న అహంకారం అప్పుడప్పుడు తనని తప్పుదోవల్లోకి నెట్టేస్తూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం యామిన్సున్ని కలుసుకుంది అనూష. అతడు అంత తొందరగా బయటపడలేదు. అనూషని అనుమానంగా చూశాడు. నేనే సలీం శంకర్ని ఇక్కడకు తీసుకువచ్చేది. దానికి నీకు ఏంటి సంబంధం అని అడిగాడు ఆఫీసర్. ఆమె ఎక్కువగా నాంచలేదు. డైరెక్ట్గా విషయంలోకి వచ్చేసింది. సలీం శంకర్ బాధితుల్లో నేను ఒకదాన్ని. అతన్ని తొందరగా కటకటాల వెనక్కి వెళ్ళటం చాలా అవసరం నాకు. ఆ విషయంలో మీరేమీ దిగులు చెందవలసిన అవసరం లేదు. తొందరలోనే అది జరుగుతుంది అన్నాడు ఆఫీసర్. మీరు ఇండియా ఎప్పుడొస్తున్నారు అని అడిగింది అనూష. అతని మీద కేసు పూర్తవగానే నాకు సమాచారం అందిస్తారు. మరువెంటనే బయలుదేరి వస్తాను అంటాడు ఆఫీసర్. అది పూర్తవగానే ఇంకొక కేసు వేస్తే, ఆ తర్వాత ఇంకొకటేస్తే అప్పుడేం చేయగలరు అంది అనూష. నేనేం చేయగలను, అక్కడన్నీ పూర్తవ్వాలి కదా అంటాడు. అవును, ఇండియాలో కేసులు ఎప్పటికీ పూర్తి కావు. ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉంటాయి. అతడు బెయిల్ మీద స్వేచ్ఛాజీవిగా తిరుగుతూనే ఉంటారు. మీరెప్పటికీ జపాన్ తీసుకురాలేరు అని అంటుంది అనూష. మీ ఇండియాలో అలా జరిగితే నేను మాత్రం ఏం చేయగలనమ్మా అంటాడు ఆఫీసర్. అప్పుడే అనూష తెలివిగా ఆలోచించి, మీలాంటి తెలివైన ఆఫీసర్సే ఏం చేయగలని చేతులెత్తేస్తే మాలాంటి సామాన్యులు మాత్రం ఏం చేయగలరండి? మీలాంటి తెలివిగల పోలీస్ ఆఫీసర్సే సలీం శంకర్ని ఉరిశిక్ష వేయించగలరు అని కావాలనే రెండుసార్లు తెలివి కలవారు తెలివి కలవారు అని చెప్పి అతనికి ఉన్న వీక్నెస్ని దెబ్బ కొట్టింది.
మీరు చెప్పింది నిజమే, నేను తెలివి కలవాణ్ణే, కానీ నేనేం చేయగలను? ఇండియాలో ఏం జరుగుతుందో మాకెలా తెలుస్తాయి ఏంటి అన్నట్లు మాట్లాడతాడు ఆఫీసర్. అప్పుడు అనూష సలీం శంకర్ని ఎలా తప్పించి వేరొక మనిషిని జపాన్ పంపించాలనుకుంటున్నారో, అతన్ని చంపేసిన విషయం, ఇండియాలో జరిగే ప్రతి విషయం పది నిమిషాల పాటు ఆగకుండా మొత్తం వివరంగా చెప్పింది. అదంతా విన్నాడు ఆ ఆఫీసర్. ఆడవాళ్ళకి అసలు మెదడు ఉండదు అనుకొని ఆలోచించే అతను ఈ అమ్మాయి మెదడు ఆలోచన విధానాన్ని చూసి మనసులోనే చాలా గ్రేట్ అనుకుంటాడు ఆ ఆఫీసర్. అనూష జపాన్కి సలీం శంకర్ని ఎలా తీసుకురావాలో తన ప్లాన్ మొత్తం వివరించిన తర్వాత, నీకు చాలా తెలివితేటలున్న అమ్మాయి అన్నాడు ఆఫీసర్. మీ అంత తెలివితేటలు ఎక్కడున్నాయి బాబాయ్ గారు? నేనేదో ఆడపిల్లని, మీరంటే పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి పవర్ఫుల్ ఆఫీసర్. అసలే ఈ పాటికి కమిషనర్ ఆఫ్ పోలీస్ అవ్వాల్సిన వాళ్ళు, మీతో నేనెక్కడ చెప్పండి బాబాయ్ గారు అంటుంది అనూష. దానికి యామిన్సున్ ఆఫీసర్ నవ్వేశాడు. నువ్వు చెప్పింది నిజమే అనుకో, చిన్నపిల్లవైనా పర్లేదు, నీకు కూడా కొంచెం తెలివితేటలున్నాయి. నువ్వు చెప్పిన ప్లాన్ వల్ల సలీం శంకర్ని తొందరగా జపాన్ తీసుకురావచ్చు. కానీ అసలు శత్రువు వసంత్ దాదా కదా, అతను ఏమైనా మధ్యలోకి రావచ్చేమో అని అంటాడు ఆఫీసర్. మీరేమీ పర్లేదు బాబాయ్ గారు, మీరు రండి, అన్నీ నేను చూసుకుంటా కదా, మీరుంటే నాకు అదే పదివేలు అంటుంది అనూష. దానికి సరే తొందరగా వస్తాను అంటాడు ఆఫీసర్. అనూష చిన్నగా నవ్వింది. మీరు తొందరలో ఇండియాకి రాబోతున్నారు. ఒక లంచగొండ పోలీస్ ఆఫీసర్గా అందర్నీ నమ్మించబోతున్నారు. వెంటనే మాఫియా మిమ్మల్ని కలుసుకొని కొంచెం బేరం పెడుతుంది. దానికి మీరు ఓకే అనగానే సలీం శంకర్ మీద ఉన్న కేసులన్నీ ఎత్తేసి మీతో పంపించడానికి రెడీ చేస్తారు. అప్పుడు మన ప్లాను ఎగ్జిక్యూట్ అవుతుంది అని చెప్తుంది. ఓకే అమ్మాయి, నువ్వు చెప్పింది మొత్తం నాకు బాగానే ఉంది. ఇండియా వచ్చిన వెంటనే నేను నిన్ను కలుస్తాను అని అంటాడు ఆఫీసర్. జపాన్లో ఆ పోలీస్ ఆఫీసర్తో మాట్లాడిన తర్వాత వెంటనే ఇండియాకి బయలుదేరి వచ్చేస్తుంది అనూష. ఉత్పల జానీ అడ్డాలో ఇంకెన్ని రోజులు ఇలా దాక్కొని వాళ్ళ కుటుంబానికి దూరంగా ఉండాలి అని తనలో తాను మదనపడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు బిల్లు మాత్రం వెళ్ళి ఉత్పలని నవ్విస్తూ జోకులేస్తూ ఉంటాడు. అనూష ఢిల్లీ వచ్చిన తర్వాత ఇంకొక పథకం రెడీ చేస్తుంది. ఆ పథకం కోసం తిరిగి మళ్ళీ హైదరాబాద్ వెళ్తుంది అనూష.
వసంత దాదా సలీం శంకర్ ప్లేస్లో జపాన్ పంపించడానికి సలీం శంకర్ లాగా ఉండే మనిషి కోసం వెతుకుతాడు. కానీ ఆ మనిషి అన్నీ తెలిసిన వాడైతే విష్ణు శర్మలాగా మళ్ళీ ఇబ్బంది ఉంటుందేమోనని భారతదేశంలో ఉన్న అన్ని మానసిక హాస్పిటల్ అంటే మెంటల్ హాస్పిటల్, పిచ్చి హాస్పిటల్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. సలీం శంకర్ లాంటి వ్యక్తి కావాలి, కానీ అతను మౌనంగా కూర్చుని ఉండే వ్యక్తి కావాలి. అలాంటి వ్యక్తిని జపాన్ పంపించి ఉరిశిక్ష వేయిస్తే మనకు ఎటువంటి బాధ ఉండదు. తెలివి కలవాడైతే విష్ణు శర్మలా మోసం చేస్తాడు అని అన్ని పిచ్చి హాస్పిటల్కి మనుషుల్ని పంపించి వాకాప్ చేయటం మొదలు పెడతాడు వసంత దాదా. అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది? వసంత దాదా గెలుస్తాడా? అనూష గెలుస్తుందా? వీళ్ళిద్దరి మధ్యలో ఇంకెవరైనా చనిపోయే ప్రమాదం ఉందా? తెలుసుకోవాలంటే మరణ మృదంగం తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ పది.